మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏడుపాయల శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానంలో ప్రత్యేక పూజలు. మెదక్ బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏడుపాయల శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డికి ఆలయ అధికారులు, చైర్మన్, కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలు చేసి స్వాగతం పలికారు. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ అభివృద్ధి పరిరక్షణ కోసం పోరాడేలా కేసీఆర్ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఏడుపాయల ప్రధాన అర్చకులతో ఎమ్మెల్సీ శేరి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం ఎమ్మెల్సీ శేరి బీఆర్ఎస్ నాయకులకు ఆలయ చైర్మన్, అర్చకులు శాలువలతో సన్మానం గావించారు. అనంతరం ఆవరణలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల మధ్య కేక్ కటింగ్ చేసి కేసీఆర్ జన్మదిన వేడుకలు జరిపారు. జై తెలంగాణ, లాంగ్ లీవ్ బాపు కేసీఆర్ నినాదాలతో ఎమ్మెల్సీ శేరి అనుచరులు హోరెత్తించారు. ఈ కార్యక్రమం అనంతరం మెదక్ జిల్లా కేంద్రంలో గల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ శేరి సుభాష్, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్లు పట్టణ గ్రామీణ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి కేసీఆర్ జన్మదిన వేడుకలు జరిపారు. పార్టీ కార్యాలయంలో జరిగిన కేక్ కటింగ్లో పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శేరి, మాజీ ఎమ్మెల్యే పద్మలతో పాటు ఏడుపాయల చైర్మన్ సాతెల్లి బాలాగౌడ్, మెదక్ పట్టణ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు సార్తో ఒకటి అందరికన్నా ఎక్కువ పని చేసినావు కాబట్టి ఇక మేము సార్ తరపు నుంచి నీకే పెడుతున్నాం. వర్క్ చేసినావు కదా.